మాట్లాడడమే సరిపోయింది అనిల్ బ్రదర్. వెన్నెల సిస్టర్ ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయలే పాపం. నేను చేశాను ఆ సిస్టర్కి, తిరిగి చేయలేకపోయా మరి. చేసింది. చూస్తా అనిల్ బ్రదర్. ఎప్పుడు అప్లోడ్ చేస్తారు? 7కా? 7కా? 7కా అనిల్ బ్రదర్? లైక్ చేయండి, స్క్రీన్ డబల్ టాప్ చేయండి, లైక్ వస్తుంది. హర్ష దాంట్లో ఆన్ చెయ్యి. ఓ ఫోన్ నాకు తెచ్చి నాది. ఉన్నారా? ఒకటి తెచ్చిరా. అది మళ్ళీ లైక్ చేసింది, thank you. మళ్ళీ లే మీ అమ్మ వచ్చిందిరే లైవ్. లైక్ ఇచ్చెక్కులు ఉన్నావా? అమ్మా వాడు ఏం చేస్తున్నాడు? నేను గుర్తున్నానా మర్చిపోయావా అంటున్నా. గోపి బ్రదర్ గుర్తున్నావు బ్రదర్, ఎందుకు గుర్తులేరు? మీరే ఈ మధ్య లైఫ్ రావడం లేదు. మిమ్మ పిలుస్తాను చూడు, వాడు ఏం చేస్తున్నాడు అని.
ఏమని? ఏం చేయలే.
Support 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 support. లైవ్కి వచ్చిన వాళ్ళంతా వెళ్ళిపోకండి, లైక్ ఇచ్చి వెళ్ళండి అంటున్నారు. Thank you, thank you, thank you Anil brother. Supported message. 6 members ఉన్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. ఏంది ఇట్లా వస్తుంది వీడియో? ఏంది ఇట్లుంది వీడియో కదా?
తగ్గుతుంది.
ఏంద్రి ఇది గుడ్డి ఫోన్ అయిపోయింది. Hi Ruby, hi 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 Anil brother, hi uncle, Anil brother uncle.
స్నానం స్నానం చేపిస్తున్నాను మా అమ్మాయికి.
మరి నన్ను ఎందుకు గుర్తుపట్టలా నువ్వు అంటున్నారు. ఎందుకు గుర్తుపట్టలేదు గోపి బ్రదర్? మీరే రావడం లేదు. నేను హాయ్ గోపి బ్రదర్ అన్నాను కదా బ్రదర్, నేను హాయ్ గోపి బ్రదర్ అన్నా.
ఎందుకు ఇది ఇలా కనిపిస్తుంది? స్క్రీన్ ఇంత పెద్దలా కనిపిస్తుంది అసలు. అయ్యో ఎందుకు అలా చూస్తున్నావు గోపి బ్రదర్? 7 మెంబర్స్ ఉన్నారు గాయస్, ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా డేస్ తర్వాత ఫేస్ లైవ్ చేస్తున్నాను, please support my channel. 4 members ఉన్నారు, ప్లీజ్ గాయస్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రూబీ
బీబీ ఛానల్
తిన్నారా గోపి బ్రదర్? ఏంటి స్పెషల్? అనిల్ బ్రదర్ ఫిష్ కర్రీనా ఈరోజు? ఫిష్ కర్రీనా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్ అంటున్నారు. అవును ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
రూప్ గనికి చేపించాను చెప్పు. ఏం అంతలా కనిపిస్తా?
కదరా ఏందో నాకు నా కళ్ళు అట్లా కనిపిస్తున్నాయి, ఏదో అర్థం కావట్లేదు. దాంట్లో ఏం చిన్నగా ఉన్నా, దీంట్లో చూస్తే ఎంత పెద్దగా ఉన్నా కదా.
నా దాంట్లో ఇస్తాను.
బుడ్డి ఫోన్ అయిపోయిందా నాది? సండే ఫిష్ కర్రీ అవునా? అసలు ఈ ఫోన్లో చూడు నేను ఎలా కనిపిస్తున్నానో, నాకు నవ్వు వస్తుంది. వీడియో ఈరోజు అప్లోడ్ చేశాను. అవునా అనిల్ బ్రదర్? కంపల్సరీగా చూస్తా, కామెంట్ చేస్తా. నేను మార్నింగ్ నుంచి ఫోన్ చూడలే బ్రదర్, అందుకే.
ఇదిగో చూడు మూతి.
స్ట్రక్ అవుతున్నా. వీడు నవ్వుతుండు, నాకు అలానే కనిపిస్తుంది. ఎందుకో అసలు రోజులా కనిపించలేదు, నా ఫోన్ డిఫరెంట్గా ఉంది అయిపోయింది ఈరోజు.
నాది వచ్చింది చెప్పు.
ఏమైతుంది?